ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
డాక్టర్ దగ్గుబాటి వ్యాఖ్యలతో ప్రకాశం రాజకీయాలలో ప్రకంపనలు. ప్రకాశం జిల్లా రాజకీయాలను గత దశాబ్ద కాలం క్రితం శాసించి క్రియాశీలకంగా వ్యవహరించిన మాజీ మంత్రి డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు సోమవారం చేసిన వ్యాఖ్యానాలు చూస్తుంటే ఆయన తన రాజకీయానికి పదును పెట్టి తిరిగి క్రియాశీలకంగా వ్యవహరించనున్నారా అనేది పరిశీలకుల భావన. వైఎస్ఆర్ ప్రభుత్వంపై ఆయన చేసిన వ్యాఖ్యలు జిల్లా రాజకీయాలలో చర్చనీయాంశంగా తయారైనాయి. ఆయన తిరిగి రాజకీయాలలో క్రియాశీల పాత్ర తీసుకుని రీ ఎంట్రీ అయితే జిల్లా రాజకీయాలలో ప్రధాన పార్టీలలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టే పరిస్థితులు ఉన్నాయని జిల్లాకు చెందిన ఒక సీనియర్ నాయకులు వ్యాఖ్యానం చేశారు. ఏది ఏమైనా దగ్గుబాటి క్రియాశీలకతతో రాజకీయ గణితం ప్రకారం ప్లస్లు మైనస్సులు ఉంటాయని మరో నాయకుని వ్యాఖ్యానం. దగ్గుబాటి క్రియాశీలక రాజకీయం ప్రకాశం జిల్లా రాజకీయాలలో ఎన్నికల నాటికి ఏ పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడవలసిందే.
అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితోటి మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది. దేనికోసం? ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను. ఆ రోజున నేను ఆగిపోతాను, ఇంకా ఎందుకు మనం మంత్రి కూడా చేశాము, ఇంతవరకు చాలు కదా, మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు. అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ. నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది. ఇందాక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ, కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. నేను తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు.
ఉండటం సాధ్యం కాలేదు. అది కూడా భగవంతుడు అది చెప్పాలని చాలాసేపు పట్టుద్ది, ఎందుకని చెప్పను చెప్పను. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దు నాన్న, మనం ఇటు కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు.